ఇక పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులోని పంచారామ క్షేత్రమైన క్షీరరామలింగేశ్వర ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. కార్తీక మాసం 3వ సోమవారం సందర్భంగా భక్తులు తెల్లవారుజాము నుంచే దీపారాధన, అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. శివాలయ దర్శనం తర్వాత కుమారస్వామిని దర్శించి పూజలు చేస్తే కుజదోష నివారణమవుతుందని ఆలయ అర్చకులు తెలిపారు. స్వామిని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు.
సోమవారం ఒకటి వలన భక్తులు అధిక సంఖ్యలో వచ్చి శ్రీ స్వామివారి అమ్మవార్లను దర్శించుకోవడం జరుగుతున్నది. సుమారుగా ఈ రోజు 40,000 మంది భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున వారికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడమైనది. వివిధ శాఖల అధికారులతో సమన్వయంతో అందరి యొక్క సహాయ సహకారాలతో మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి దేవాలయాల సిబ్బంది డిప్యుటేషన్ మీద తీసుకుని వాలంటీర్స్ ని కొంతమందిని వేసుకుని ఎన్సిసి విద్యార్థులతోటి వీళ్ళందరితోటి కూడా ఈ భక్తులకు సేవలు అందించడం జరుగుతున్నది. ఉచిత క్యూ లైన్స్ మరియు 50 రూపాయల క్యూ లైన్స్, అలాగే 100 రూపాయల విశిష్ట దర్శనం కూడా ఏర్పాటు చేయడం అనేది. సుమారుగా వచ్చే జనాలందరికీ కూడా అరగంట నుండి పావు గంట అంటే 15 నిమిషాల నుంచి 30 నిమిషాల లోపులోనే దర్శనం అయ్యే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగినది.
అధిపతయే నమో నమః. Panchaarama kshetram శిరోభాగ నిలయం శ్రీ Ksheerarama Lingeshwara Swamy వారి దేవస్థానం. ఈ రోజు కార్తీక మాసం మూడో సోమవారము, షష్ఠి తిథి, పునర్వసు నక్షత్రం. ఈ రోజున ఎవరైతే సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన చేస్తారో వారికి సమస్తమైనటువంటి శుభ పరిమాణములన్నీ కలిగి వారికి రాహుకేతు దోషములు తొలగి వారికి కుజగ్రహ దోష నివృత్తై వివాహము కాని వారికి వివాహమమును, అలాగే రాహుకేతు దోషం ఉన్నటువంటి వారికి రాహుకేతు దోషము తొలగి వారికి సమస్తమైనటువంటి కోరికలు నెరవేరును. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త షణ్మంగళాని భవంతు, సమస్తం శుభకరమస్తు.